B C Azadi J A C chairman Battula Siddeshwar Patel ఢిల్లీలో బీసీ డిమాండ్ల సాధన కోసం చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షపై కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలని డిమాండ్ చేసిన నేషనల్ ఓబీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు ఆళ్ల రామకృష్ణ. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో బత్తుల సిద్దేశ్వర్ దీక్షలు పలు బీసీ సంఘాల సంఘీభావాన్ని ప్రకటించాయి. ఈ సందర్భంగా ఆళ్ల రామకృష్ణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన బీసీ బిల్లును పార్లమెంట్లో ఆమోదించి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని, కేంద్రం చేపడుతున్న జనగణనలో కులగణన చేపట్టాలని సిద్దేశ్వర్ ఢిల్లీలో చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష నేటికి ఏడో రోజుకు చేరుకుందన్నారు. ఏడు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న సిద్దేశ్వర్ పటేల్ ఆరోగ్యం క్షీణించిందన్నారు. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని తగిన హామీ ఇచ్చి నిరాహార దీక్ష విరమింప చేయాలన్నారు. లేని పక్షంలో ఆయన ప్రాణాలకే ప్రమాదం ఏర్పడుతుందని హెచ్చరించారు. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న సిద్దేశ్వర్ పటేల్ను పోలీసులు ఇటీవల అరెస్ట్ చేయడంతో ఆయన తెలంగాణ భవన్లో ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారన్నారు. ఆయన దీక్షకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటుగా రాష్ట్ర మంత్రులు, అనేక బీసీ సంఘాల జాతీయ రాష్ట్ర నాయకులు సంఘీభావం తెలియచేయడం జరిగిందన్నారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని, అలాగే రాష్ట్రంలో ఉన్న బీజేపీ కేంద్ర మంత్రులు, ఎంపీలు కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి బీసీల డిమాండ్ల అమలుకు కృషి చేయాలని ఆళ్ల రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ బీసీ సంఘాల నేతలు మేకపోతుల నరేంద్ర గౌడ్, బొంగు ప్రసాద్ గౌడ్ పాల్గొన్నారు.
స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు బీసీలకి వారు చేయడం జరిగింది. వాటినన్నింటినీ కూడా నైన్ షెడ్యూల్, రాజ్యాంగం నైన్ షెడ్యూల్లో పెట్టి తెలంగాణ తమిళనాడు తరహాలో వాటికి రాజ్యాంగ రక్షణ, న్యాయ సమీక్ష లేకుండా జరిగి రక్షణ కల్పించమని వారు మరి వాళ్ళు నిరాహార అమర నిరాహార దీక్షలో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి తగు విధంగా వారికి అష్యూరెన్స్ ఇస్తే మరి ఆయన మనం కాపాడుకోగలం, లేకపోతే ఆయన ఏ ఎట్టి పరిస్థితుల్లోని నేను విరమించేది లేదని వారు మంకుపట్టుగా ఉన్నారు. అలాగే మన రాష్ట్రం నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు, మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే బీజేపీ నుంచి etela rajender గారు, మన కాంగ్రెస్ నుంచి మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, సురేఖ మేడం గారు మంత్రి గారు, ఇలా అందరూ కూడా అందరూ కూడా ఎంతోమంది వందలాది మంది ప్రముఖులు వచ్చి ఆయన నిరాహార నిరాహార దీక్ష శిబిరాన్ని సందర్శించి సంఘీభావాన్ని తెలియజేశారు. కానీ ఇప్పటికీ కూడా ఏ రకమైన అష్యూరెన్స్ కూడా ఏ ప్రభుత్వం నుంచి కూడా వారికి లభించలేదు. కాబట్టి మేమందరం కూడా ఆందోళన చెందుతూ వివిధ బీసీ సంఘాల మిత్రులు వచ్చి ఉన్నారు. అలాగే పెద్ద తెలంగాణలోని పెద్ద సంఘాలు, పెద్ద పార్టీలు వారు వచ్చి ఉన్నారు. మేము చాలా ఆందోళన పడుతున్నాం ఆయన ఆరోగ్యం మీద. ఇమ్మీడియట్గా స్పందించి వారి నిరాహార దీక్షను విరమింపచేసే చర్యలన్నీ చేపడతారని మరి మేమంతా కోరుతూ వారికి సంఘీభావం తెలియజేస్తున్నాం. National intellect.